హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మోహన మురళి. రచన అరికెపూడి కౌసల్యాదేవి గారు. మోహన మురళి పదమూడవ భాగం. రాత్రంతా తీరికగా డాబాపై కూర్చుని తమ ఉద్యోగపు ప్రథమ దశ ముచ్చట్లతో ప్రారంభం చేసిన సంభాషణ ఎన్నెన్నో విషయాలపైకి మళ్లించారు స్నేహితులు ఇద్దరు. జాము జాముకు కోళ్లు అరుస్తున్నాయి. దూరాన గోదావరి అలల శబ్దం మినహా ఆ నిశీధిలో ఏమీ వినరావటం లేదు. కబుర్లు చెప్పుకుంటూ స్నేహితులు ఎన్ని సిగరెట్లు తగలేస్తున్నారో వారికే తెలియదు. అరే రంగా, మాటల్లో మనం గమనించనే లేదు, తెల్లవారుజాము కావస్తున్నది అన్నాడు విష్ణువర్ధన్ రావు. నవ్వేశాడు రంగనాథ్. పోనీ, మనం ఇంత సరదాగా గడిపి ఎన్నాళ్ళయింది. పద, ఇంకా ఏం పడక వాకింగ్కి పోదాం. అలా ఊరివైపు నడుద్దాం పద, ఓ క్రోసు దూరం అంతే. లోపల ప్రహరీ దాటి బయట గే పెద్ద గేటు వైపు నడుస్తూ ఆశ్రయంగా ఆగిపోయాడు విష్ణువర్ధన్ రావు. ఇక్కడ కాపలాదారుడేమయ్యాడు అనుకుంటూ నలుదిక్కులా దృష్టి సారించిన అతడు దూరాన రెండు షెడ్డులలో లైట్లు వెలుగుతుండటం గమనించాడు. పద, ఏమిటో చూద్దాం. అది ఇంకా ఎవరూ నిద్రలేచే వేళ కాదు, మూడున్నరేగా ఇప్పుడు సమయం. ఉద్యోగం నుండి రిటైర్ అయిన రంగనాథ్కు ఇటువంటి విషయాలు వినగానే కోపం వచ్చేస్తుంది. డ్యూటీలో ఉన్నట్టే ప్రవర్తిస్తాడు. పద విష్ణు, ఇటువంటి విషయాలలో అశ్రద్ధ చేయకూడదు. వీడు రోజూ ఇలాగే కాపలా కాయకుండా దొంగ వేషాలేస్తున్నాడేమో. పద చూద్దాం, ఎంత ప్రమాదం ఇటువంటి నిర్లక్ష్యపు పనులు. సవ్వడి కాకుండా నిశ్శబ్దంగా ఇద్దరూ అటు నడిచారు. అక్కడి దృశ్యం చూసిన మిత్రులిద్దరూ గడప దగ్గరే ఆగిపోయారు. కాపలాదారుడి పదేళ్ల కుమారుడు నీరసంగా శయ్యాగతుడై ఉన్నాడు. మంచం పక్కనే సెలైన్ అమర్చబడి ఉంది. అది ఆ పిల్లవాడికి చేతినరం ద్వారా ఎక్కుతుంది. ఆ చెయ్యి కదలకుండా ఆ బాలుడి తల్లి పట్టుకుని కూర్చుని ఉన్నది, పక్కనే కళ్ళు ఒత్తుకుంటూ. ఇక ప్రమాదం లేదటలే, డాక్టర్ బాబు చెప్పారుగా అని అతడు భార్యకు సముదాయింపు ధోరణిలో నచ్చ చెప్తున్నాడు. సూర్యం, అతడి భార్య, మరో ఇద్దరు పొలం పనుల మనుషులు కూడా అక్కడే సహాయంగా కూర్చున్నారు. డాక్టర్ బాబు మంచి హస్తవాసి మనుషులే చంద్రమ్మ. మొన్న నా జబ్బంతా ఇలా చేతితో తీసేసినట్టు పోయింది కదా, భయం లేదు. నీ కొడుకు పొద్దటికే లేచి శుభ్రంగా తిరుగుతాడు అని అభయం చెప్తున్నాడు సూర్యం. నిజమే సూర్యుడు, ఆ బాబాయ్ ఇక్కడ లేకపోతే మనం ఈ పాటికి పట్నం పరిగెత్తుకెళ్లాల్సి వచ్చేది కదా. అది ఎంత ఆలస్యం, ఎంత గొడవ. ఆ డాక్టర్ బాబు తల్లి కడుపు చల్లగుండాలా అని మరో వృద్ధురాలు అంటున్నది. ఏం జరిగింది, ఏమిటి అని ఆరాధిస్తూ విష్ణువర్ధన్ రావు మంచానికి దగ్గరగా నడిచాడు. అందరూ గబగబా లేచి నిలబడ్డారు. రోగగ్రస్తుడైన పిల్లవాడి తండ్రి వివరించాడు. మా కోటేసు పది రోజుల నుండే పచ్చకామెర్లను అనుమానంగా ఉందండి. ఏదో పసరు పోసాం బాబు, తగ్గిపోతుందని. నాకసలు చెప్పనే లేదే ఎవరు అంటున్న యజమానికి పశ్చాత్తాపపూర్వకంగా విన్నవించుకున్నాడు అతను.
దీనికి ఇంగ్లీషు మందులుండవనుకున్నాం బాబుగారు. అయినా ఇంక ప్రమాదం జరుగుతుందనుకోలేదండి. రాత్రి పదకొండు గంటల వేళ వాంతి చేసుకొని కళ్ళు తేలేశాడు కుర్రోడు. కాళ్ళు చేతులు చల్లబడినాయి. కంగారెత్తి మీ కడకు వస్తా ఉంటే మురళమ్మ అయ్యగారిని శ్రమ పెట్టద్దు అని చెప్పి డాక్టర్ బాబును నిద్రలేపి తీసుకువచ్చారు. రంగనాథ్ వైపు చూశాడు విష్ణువర్ధన్ రావు. వేడి పాయసం రుచిగా ఉన్నా కంఠం దిగనట్టుగా ఉన్నది అతడి పరిస్థితి. డాక్టర్ బాబు గబగబా ఇంజెక్షన్ ఇచ్చి ఈ గొట్టాలు అవి పెట్టారు బాబు. పిల్లోడు బాధ తగ్గి పడుకున్నాడు. ఒళ్ళు వేడి కూడా బాగానే ఉంది. ఇదంతా మీ దయ, డాక్టర్ బాబు చలవ అయ్యగారు. ఆ బాబే ఈ అర్ధరాత్రి నా బిడ్డ ప్రాణం నిలబెట్టారు. దేవుడు ఆయనకి మేలు చెయ్యాలి మనస్ఫూర్తిగా అన్నది పిల్లవాడి తల్లి. ఏడి డాక్టర్ పడుకున్నాడా అని అడిగాడు నలువైపులా కలియ చూస్తూ విష్ణువర్ధన్ రావు. లేదు బాబు లేదు, ఇంతవరకు ఇక్కడే ఉన్నారు. మురళమ్మగారు డాక్టర్ గారు మీరు రాకముందే అలా బయటికెళ్లారు. అరగంటలో వచ్చి చూస్తానన్నారు. జాగ్రత్తగా చూడండి, నేను వస్తాను మళ్ళీ. జ్వరం వచ్చినా ఏం వచ్చినా నాకో అమ్మాయికో చెప్పమని ఇన్నిసార్లు చెప్పాను. మీ ఇష్టం వచ్చినట్లు పసర్లు వేళ్ళు తినేయడమేనా? క్షమించాలి బాబు, ఇంకెప్పుడూ ఎవ్వరం ఇలా చెయ్యం. బాగా బుద్ధొచ్చింది ఇవాళ. మళ్ళీ వచ్చి చూస్తాను. స్నేహితులు ఇద్దరూ బయటకు వచ్చి నడక సాగించారు. విష్ణువర్ధన్ రావు స్నేహితుడి జబ్బపై కొట్టాడు. చూసావా రంగా, వాళ్ళంతా నీ డాక్టర్ కొడుక్కి ఇస్తున్న సర్టిఫికెట్లు. రంగనాథ్ గంభీరంగా నవ్వాడు. నాకు తెలుసురా, లోలోపల నీకు మహాగర్వంగా ఉందిలే కొడుకు ప్రతిభ చూసుకొని అన్నాడు మళ్ళీ అతను. రంగనాథ్ ప్రసంగాన్ని ఉద్దేశపూర్వకంగానే మార్చాడు. వాళ్ళు నా కొడుకునే పొగడటం లేదు, నీ పెంపుడు కూతుర్ని కూడా ఆకాశానికి ఎత్తుతున్నారు చూసావుగా నవ్వేశాడు విష్ణువర్ధన్ రావు. కొట్టావులే దెబ్బ అంటూ. ఇంతకు ఆ అమ్మాయి ఎవరు విష్ణు? నువ్వు నాకు వివరంగానే చెప్పనే లేదు. ఎవరైతేనేం, నా దగ్గరకు వచ్చిన అందరి మనుషుల్లాగే బాధల్లో ఉన్న పిల్ల, తండ్రి పోయాడు. ఆ అమ్మాయి నువ్వన్నట్టు పెంపుడు కూతురు కాదు, కన్నా సొంత కూతురే అనిపించేలా ఉంటుంది పాపం. శ్రోత మౌనంగానే మౌనంలోనే అతడి అంతరంగాన్ని అనుమానాన్ని గ్రహించగలిగాడు విష్ణువర్ధన్ రావు. నాకు తెలుసు రంగా, నువ్వు నమ్మవు. పరాయి వాళ్ళు అంతటి విశ్వాసపాత్రులు ఎలా అవుతారు అంటావు. ఎలా నమ్ముతాన్రా? ఎవరో దారిన పోయే పిల్ల కన్న కూతురి కంటే ఎక్కువ ప్రేమగా ఉంటుందంటే ఎన్ని రకాల ఘోర నేరస్తులను, టక్కులాడిలను, మోసాలను చూడలేదు చెప్పు మనం. బాగా తమపై నమ్మకం కలిగాకనే కదా ఎవరైనా మోసం తేలికగా చేసేది. అంతవరకు ఎందుకు? ఆ మధ్య నీ దగ్గర చేరిన వాడొకడు నాలుగు వేలతో పారిపోలేదు.
అందుకని అందర్నీ ఎలా అనుమానిస్తాను రంగా? ఎంతో మంచి కుటుంబాల నుండి పెద్ద పెద్ద డిగ్రీలతో వచ్చిన ఘరానా ఉద్యోగులు ఎందరో పెద్ద పెద్ద మొత్తాల విషయంలో నిజాయితీ లేకుండా ప్రవర్తించటం, మళ్ళీ వాళ్ళ మీద ఎంక్వైరీలు, గొడవ అన్నీ రోజు వార్తాపత్రికల్లో చూస్తూనే ఉన్నాంగా. గొప్పవాడు చేస్తే దొరతనము, బీదవాడు చేసింది దొంగతనమునా? అంతేగా? ఈ సవాలుకు సమాధానం చెప్పక దూరానికి దృష్టి నిగిర్చి చూస్తున్న రంగనాథను గమనించి తాను అటు చూశాడు. నది ఒడ్డున ఎవరో ఇద్దరు కూర్చుని ఉన్నట్లు విద్యుద్దీపకాంతిలో కనిపిస్తుంది. ఎవరు? మురళీ వంశీలా ఉన్నారే, వీళ్ళింకా నిద్రపోతున్నారేమో అనుకున్నాను. స్నేహితుడి మాటల వెనుకనున్న వ్యంగ్యం విష్ణువర్ధన్ రావుకు అర్థమైంది. మాటలు ఆపి ఇద్దరూ అటు నడిచారు నెమ్మదిగా. నదీ తీరాన ఇసుకలో కూర్చున్న ఆ వ్యక్తులు మురళీ వంశీలే. పరిసరాలే గమనించనంతగా సంభాషణలో మునిగి ఉన్నారు. చల్లని పిల్ల తిమ్మెరలు వీస్తూ ఆహ్లాదంగా ఉంది ప్రకృతి. వారి కంఠస్వరాలు మంద్రస్థాయిలోనే ఉన్నప్పటికీ ఆ నిశ్శబ్దంలో సుస్పష్టంగా వచ్చి దూరాన నిలిచిన ఆ ఇరువురు స్నేహితుల శ్రవణేంద్రియాలను తాకుతున్నాయి. ఇంచుమించుగా జీవం లేని పిల్లవాడిని బ్రతికించావు వంశీ. నువ్వు ఎటువంటి పరిస్థితిలో కంగారు పడకుండా ధైర్యంగా నిజమైన డాక్టర్గా ప్రవర్తించి చాలా నిబ్బరంగా పనిచేశావు అని ప్రశంసాపూర్వకంగా అన్నది మురళి. వంశీ చాలా బాధాతప్త హృ స్వరంతో జవాబిస్తున్నాడు. ఒక వంక ఎంతో అభివృద్ధి సాధించుతూనే ఉంది దేశం. కానీ ఈ అభివృద్ధిని, నవీన సాధనాలను వాడుకోలేని, అందుకోలేని అంధకారంలోనూ అజ్ఞానంలోనే ఉన్నది మూడు వంతుల ప్రజ. ఈరోజు కోటీసు బ బతకకపోతే అతడి తల్లి తండ్రి ఏమయ్యేవారు? ఓ హారిబుల్! ఇది చూసిన తర్వాత నాకసలు ఇక్కడ నుండి వెళ్ళాలని లేదు మురళి. ఇప్పటికే ఎందరో డాక్టర్లు, ఎన్నో ఆసుపత్రులు నిండిపోయిన చోటికే నేను వెళ్ళి ప్రాక్టీస్ చేయటంలో అర్థం లేదు, పరమార్థం అసలే లేదు. సంఘానికి సౌకర్యానికి దూరంగా బతుకుతున్న ఈ దీనుల సేవలో ఉన్న తృప్తి ఇంకెక్కడా ఉండదు. నిజమే, కానీ మీ నాన్నగారు అందువల్ల బాధపడతారు. అది మీకు న్యాయం కాదు. ఎప్పటికైనా ఆయనలో మార్పు వస్తుంది. అప్పుడు రండి మీరు మళ్ళీ ఇక్కడకు. ఇప్పుడు మాత్రం మీ నాన్నగారు చెప్పినట్లు చేయడం మీ విధి. ఆయన మారగలరని నీవెందుకు అనుకుంటున్నావు? తప్పక మారుతారు. ఎవరైతే నీతి, నియమము, విధి నిర్వహణ, దుష్ట శిక్షణ అంటూ అతి నిక్కచ్చిగా కనిపిస్తారో వారిలో తప్పక అమితమైన దయ అంతర్గతంగా ఉంటుంది. పైకి కనిపించే కరుకుతనం వెనుక ఆ హృదయమంతా నవనీతమే. అరే, ఎవరో అటువంటి వ్యక్తిని చూచినట్లే చెప్తున్నావు. అవును వంశీ, చూశాను. వివరాలు ఇప్పుడు కాదు, ఎప్పుడైనా చెప్తాను నీకు. అయితే నన్ను అక్కడి నుంచి నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటావు? ప్రస్తుతానికి మాత్రం వెళ్ళండి. మీ తల్లిగారు చనిపోతే మీ నాన్నగారే కదా మిమ్మల్ని పెంచి ఇంత వ్యక్తిత్వం వచ్చేటట్లు పెంచారు. మిమ్మల్ని శాసించటం ఆయన హక్కు. తండ్రి లేని నన్ను మా అమ్మ ఎన్నో పాట్లు పడి పెంచుకొచ్చింది. అందుకే నేను ఆమె మెట మాట ప్రకారం ఇక్కడ నుంచి వెళ్ళిపోదలుచుకున్నాను. ఏమిటి? ఉలిక్కిపడ్డట్లే అడిగాడు వంశీ. నువ్వు వెళ్ళిపోతున్నావా మురళి? ఆ, నేను ఇక్కడ ఉండటం నాకు మంచిది కాదు. అంకుల్ ఆంటీలకి అసలే గౌరవం కాదు. అదేమిటి? నిరాశ నిర్లిప్తత నిండిన స్వరంతో జవాబిచ్చింది మురళి. అదే, నా ఈ బ్రతుకు తెలిసినంతవరకు ఎక్కడా మాకు గౌరవం లభించదు. అందరూ అసహించుకుని భయంతో దూరంగా పారిపోయేటట్టు చేసే కులం మాది. మురళి, ఏం మాటలవి? నిజం వంశీ, ఇప్పుడు చెప్పకపోతే మళ్ళీ చెప్పే అవకాశమే రాదేమో. పవిత్రమైన దేవదాసి అయిన సమాజం చేత హీనంగా మార్చబడిన దురదృష్ట దురదృష్టవంతురాలి పుత్రికను నేను. అందుకే నాకు ఈ సమాజంపై అసహ్యం. ఈ సమాజ సూత్రాలపైన నీతులపైన నాకు నమ్మకం లేదు. ఎక్కడికి వెళతావు? ఏం చేస్తావు? నాకు ఆదర్శం మన అంకుల్. నేరస్తులను చీకటిలోనూ నేరాలలోనూ తిరిగి మగ్గిపోనీయకుండా వెలుగుబాటను చూపుతున్నారు ఆయన. అలాగే నేను మాలాగా అసహించుకోబడి మ్రగ్గిపోతున్న ఆడవారికి కొందరికైనా ఆశ్రయము అండా అందేటట్లు చేస్తాను. సంసార స్త్రీలకు ఇల్లు, వాకిలి, పుత్రుల నీడ అన్నీ ఉంటాయి. కానీ మా అమ్మ వంటి వాళ్లకు వార్ధక్యం ఎంత భయంకరంగా ఉంటుంది. ఎక్కడ బ్రతుకుతారు వారు? ఎవరు ఆదరిస్తారు వారిని? చాలాసేపు మౌనంగా ఉన్న వంశీ అన్నాడు. ఇంత చిన్న వయసులోనే నీలో ఎంత పెను తుఫాను దాచుకున్నావు మురళి. తుఫానులలోనూ భూకంపాల్లోనూ పుట్టి పెరిగి గిట్టిపోయే హైన్యపు బ్రతుకులు మావి. మా అమ్మ తప్పనిసరిగా నా కోసం బ్రతికింది. నేను నిత్యం మా అమ్మ నాకు ఈ ప్రపంచాన్ని ఎందుకు చూపిందా అని ఏడుస్తున్నాను. ఈ బాధలు పశ్చాత్తాపాలకు ఇక్కడే చరమగీతం పాడదలుచుకున్నాను. నాలా ఎవరా ఎవరూ మున్ముందు ఏడ్చే అవకాశం నేను రానీయను. కానీ తెలుసు, ఆర్థిక బలం లేని నేను ఏమి చేయగలనని మీ అనుమానం. ఏవో కొద్ది నగలు మిగిలాయి మా అమ్మ దగ్గర. అన్నిటినీ మించి నాకు మనోబలం ఉంది. ఆ ఇద్దరి మాటలు అలా సాగుతూనే ఉన్నాయి. విష్ణువర్ధన్ రావు, రంగనాథ్ మెల్లగా వెనుదిరిగారు. మౌనంగా నడిచి వచ్చి లాన్లో కూర్చున్నారు. తూర్పు ఆకాశం అప్పుడప్పుడే రాగరంజితమవుతున్నది. పక్షుల కలకల నాదాలతో ప్రకృతి మెల్లగా నిద్ర మేల్కొంటుంది. విన్నావా అంతా? ఆ అమ్మాయి మాటల్లో నీకేమైనా మోసం కనిపించిందా? అన్నం ఉడికిందో లేదో చూడటానికి రెండు మెతుకులు చాలా రంగా. విష్ణువర్ధన్ రావు మాటలకు ఎటూ చెప్పలేని స్థితిలో ఉన్నాడు రంగనాథ్.
మురళి గాని ఆమె తల్లి గాని తమ గురించి ఏ దాపరికమూ ఉంచరు. వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు నేను జయ కూడా వాళ్ళ వివరాలేమీ అడగలేదు. వంట ఇంటి పని ఏదో చెబితే మురళి ఎంతో నిబ్బరంగా నాతో తన వివరాలు చెప్పి తాను వంట చెయ్యవచ్చో లేదో అడిగింది. సభ్యకులస్తులెవరూ వారి చేతి నీరు కూడా తాగరనేది ఆమెకు అంతవరకు తెలుసు. ఆ భయాన్ని పోగొట్టి ఇక్కడ అందరూ సమానమేనని, ఇంకెప్పుడూ కులం సంగతి ఎత్తవద్దని చెప్పాను. పాపం చాలా నిజాయితీ గల అమ్మాయిలాగే కనిపిస్తుంది. అనిపించటమేంటి, మురళి పేరు ఆ తల్లి ఏ ఉద్దేశంతో పెట్టిందో గాని చాలా సరిగా మాత్రం అమరిందా పేరు. అవకాశం లభించాలే కాని ఏ అయినింటి ఆడపిల్లకు తీసిపోనంత దివ్యంగా మలుచుకుంటుంది జీవితాన్ని. మురళీనాథం ఎంత మోహనమో అంత కోమలం ఆమె బుద్ధి. మరీ అంత నమ్మకమా? ఆ నమ్మకమే రంగా, ఏడాది పైగా చూస్తున్నాను. అంతెందుకు, ఇంతకు ముందు నువ్వు మద్రాసు వెళ్ళి వచ్చిన కారణం గురించి ఆలోచించుకో. ఇటువంటివన్నీ చూశాక కూడా మనం కేవలం ఒక ప్రత్యేక తెగను, జాతిని ప్రత్యేక బుద్ధులతో ముద్ర వేయటం అన్యాయమే అవుతుంది. మరి ఆమె వెళ్ళిపోతానంటుంది. ఆపు చేస్తావా, బ్రతిమాలుతావా? చూద్దాం, నచ్చ చెబుతాను. నా మాట వింటుందనే నమ్మకం ఉంది. సూర్యోదయమైంది. జయలక్ష్మి కాఫీ ట్రేతో వచ్చి కూర్చుంది శుభోదయం చెప్తూ. మళ్ళీ కబుర్లు తర్కాలు మొదలయ్యాయి. అంతకు పూర్వం జరిగిన విశేషాన్ని భార్యకు వివరించాడు విష్ణువర్ధన్రావు. జయలక్ష్మి ఆశ్చర్యంతో విన్నది. నిన్న మందులవి కొని తేవటం మంచిదైందన్నమాట. నేను అన్ని మందులు అనవసరం అంటే మురళే పట్టుబట్టి కొనిపించింది. వెంటనే అవసరం వచ్చింది చూసారా? అది సరే జయ, ఇలా ఎంతకాలం? ఎప్పుడైనా ఏదైనా ఇంకా పెద్ద అనర్థం జరిగి ప్రమాదిస్తే అపఖ్యాతి కదా. ఎవరైనా ఇక్కడ ఉండడానికి ఇష్టపడే డాక్టర్ కోసం పేపర్లో రెండు ప్రకటనలు ఇద్దామనుకుంటున్నాను. మీ ఇష్టం, రంగనాథ్ గంభీరంగా అన్నాడు. ఏ ప్రకటన అవసరం లేదు, వంశీ ఇక్కడే ఉంటాడు. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.